రేపు ఆదివారం అద్భుతమైన రోజు. కోడిగుడ్డుతో ఇలా చేయండి. 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీ సుడి తిరుగుతుంది అని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం రోజున కోడిగుడ్డు పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. అలా పాటించటం వల్ల ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుల్లాగా కూడా మారటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఆదివారం పూట కోడిగుడ్డు పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే మనకు సిద్ధింపబడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఎలాంటి సమస్యలున్నా సరే వాటి నుంచి మీరు బయటపడటానికి, అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుకనండి చాలామంది కూడా అంటే లాభ పొందారని కూడా మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. అనేక రకాల సమస్యలతో పాటు కొన్ని రకాల దరిద్రాలను మీరు దూరం చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారమే ఈ కోడిగుడ్డు పరిహారం. కేవలం 2 నిమిషాల్లోనే మనకు ఫలితాన్ని ఇస్తుంది. చాలా వరకు కూడా అద్భుతాన్ని సృష్టిస్తుందని చెప్పొచ్చు. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మనము ఆదివారం ఏంటంటే కనుక కొన్ని రకాల పరిహారాలను ఆచరిస్తూ ఉంటాము. అంటే మన పెద్దవారు మన ఇంట్లో ఏంటంటే పిల్లలకు దిష్టి తీయటం కానీ, లేదంటే కనుక మనకు అంటే మనము మన పెద్దవాళ్ళమైనా సరే మన పెద్దవారంటే కనుక నానమ్మలు, అమ్మమ్మలు, మన తాతలు ఇలా ఏంటంటే కనుక దిష్టి తీస్తూ ఉంటారు. మనం కూడా మన పిల్లలకు కొన్నిసార్లు ఆదివారం వచ్చిందంటే పిల్లలకు బాగాలేకపోయినా, పిల్లలకి ఇబ్బంది ఉన్నా సరేనండి మనం దిష్టి తీసి పడేస్తూ ఉంటాము. కానీ అన్నిటికన్నా నుండి గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డు పరిహారం మాత్రం చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్క కోడిగుడ్డు అండి మహా అంటే 5 రూపాయలు పెడతాము, కానీ ఫలితం ఎంత ఉంటుందంటే కనుక వితిన్ సెకండ్స్లోనే వస్తుందండి. అంటే 2 నిమిషాల్లోనే మనం అద్భుతాన్ని చూడగలుగుతామన్నమాట. ఆ అద్భుతాన్ని చూసి మనం ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి వారు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుంది. వారికి ఉండే చెడంతా కూడా పోతుంది. దానితో పాటు ఏ ఇబ్బంది కూడా వారి దగ్గరికి రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుందని మనకు అంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఆదివారం పూట నార్మల్గా మనం ముందుగా 2 పరిహారాలు చెప్పుకుందాం. ఈ 2 పరిహారాలు కూడా మీకు చాలా చక్కగా అనుకూలిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. మీరేంటంటేనండి ముందుగా మన పిల్లలు ఉంటారు. ఇప్పుడు ఏ పిల్లలైనా పర్వాలేదు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, చిన్న పిల్లలు అంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచి మనం మొదలుకొని ఒక 25 సంవత్సరాల వరకు కూడా అండి మన పిల్లలు ఉంటూ ఉంటారు. వారి ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. వాళ్ళు ఏంటంటే కనుక ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. బాధకు మనం గురవుతూ ఉంటాము. ఏం చేయాలో అర్థం కాదు. కొంచెం బాగా రెడీ చేస్తే ఆ పిల్లలకు దిష్టి కొడుతుంది, ఏడుస్తూ ఉంటారు, అన్నం తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా ఏదో ఒక రకంగా సమస్య అనేది వస్తూనే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కోడిగుడ్డు పరిహారం ఆచరించండి. ఇది ఆదివారం పూట మాత్రమే చేసుకోవాలండి. అలానే కాకుండా అమావాస్య కూడా చేయొచ్చు. కానీ ఆదివారం చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందని మనకు సిద్ధశాస్త్రంలోనే చెప్పబడుతుంది. ఈ పరిహారాన్ని కొంత లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందనమాట. అందుకే మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే ఫలితం ఉంటుంది. కోడిగుడ్డు కాబట్టి అందరికి అందుబాటులో ఉంటుంది, తీసేసుకుని ఈజీగా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. ఒక కోడిగుడ్డు మానవ జీవితాన్ని మార్చేస్తుంది. మానవుడికి ఉండే చెడుతో పాటు అనేక రకాల దిష్టి దోషాలను కూడా తొలగిస్తుందనమాట. కోడిగుడ్డే కదా అనుకుంటాం కానీ కోడిగుడ్డుకు పవర్ ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఆదివారం కోడిగుడ్డుతో పరిహారం చేస్తే కాదు అన్న పని కూడా అవుతుంది, రాదు అన్న పరిహారం కూడా మనకు సిద్ధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఒక కోడిగుడ్డు తీసుకోండి. అంటే కోడిగుడ్డు మనం తీసుకునేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దానికి కొంచెం అంటే ఇలా మనకేంటంటే కనుక దానిపైన ఏదైనా డాట్ ఉండటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఇలా చీలిపోయి ఉండటం కానీ, ఇలా లేకుండా కొంచెం కోడిగుడ్డు అంటే సాఫ్ట్గా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. ఫ్రెష్ అంటే కనుక ఇక్కడ పగుళ్ళు అవి లేకుండా బాగుండేలాగా చూసుకోండి. అలా తీసుకున్న ఈ కోడిగుడ్డు మీద ఏంటంటే కనుక మనం ఇంటూ మార్కు వేసుకోవాలి. అది మీరు పెన్సిల్తో కావచ్చు, అంటే ఐబ్రో పెన్సిల్ కాటుక ఉంటుంది దానితో కావచ్చు, బొగ్గుతో కావచ్చు, ఇంటూ మార్కు వేయాలి. ఎప్పుడు కూడా కోడిగుడ్డు తీసుకున్న తర్వాత దానితో డైరెక్ట్గా ఏంటంటే కనుక పరిహారానికి మనం వాడకూడదండి. ఎందుకంటే అలా వాడామనుకోండి మనకు ఆ పరిహారం పెద్దగా పనిచేయదు. పైనుంచి చూడటానికి వైట్గా కోడిగుడ్డు ఉంటుంది, లోపల సొన ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉంటుంది. మీద మనము బ్లాక్ కలర్ అంటే ఇంటూ మార్క్ వేసాం కదా, అలా మనకి ఏంటంటే కనుక పరిహారం మనకు మూడు వైపుల నుంచి కూడా చక్కగా అనుకూలించడానికి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టడానికి వితిన్ సెకండ్స్లోనే ఆ దరిద్రం కావచ్చు, దిష్టి దోషం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అదంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇలా కోడిగుడ్డుని తీసుకోండి, తీసేసుకుని ఇంటూ మార్కు వేసుకోండి, వేసేసుకుని మీ ఇంట్లోనే చేయండి. కాకపోతే మనం ఈ కోడిగుడ్డును అంటే పడేసేటప్పుడు కావచ్చు, అక్కడ పెట్టి వచ్చేటప్పుడు కావచ్చు, దాన్ని పగలగొట్టకూడదనమాట. ఒకవేళ అలా పగలగొట్టారనుకోండి చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే పగలగొట్టకుండా అక్కడ వదిలేసి రావాలన్నమాట. మనం పెట్టొచ్చిన తర్వాత అది ఎటుపోయినా మనకు పర్వాలేదు, అది పగిలిపోయినా ఎవరైనా తీసుకున్నా మనకి ఇంకా సంబంధం లేదు, అక్కడ వదిలేసి రావాలి. కానీ నలుగురు తిరిగే ప్రదేశం కంటే కూడా ఎవరు తిరగరు, మనం కూడా అక్కడికి వెళ్ళము అనే ప్రదేశంలో వదిలేయండి. ఎప్పుడు అక్కడికి వెళ్ళమని కాదు, అది పెట్టొచ్చిన తర్వాత ఆ రాత్రి మనం అక్కడికి వెళ్ళము అనుకునే ప్రదేశంలో పెట్టుకోవాలన్నమాట. అందుకే మీ పిల్లలండి ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఎంత చేసుకున్నా కానీ మా పిల్లల పరంగా మాకు పెద్దగా అంటే ఏం లాభం లేదండి, చాలా వరకు కూడా ఇబ్బంది అయితే పోవట్లేదు. అంటే అన్నం తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంచెం కొత్త బట్టలు వేసినా మా పిల్లలపై కుళ్ళు కుతంత్రాలండి, చాలా వరకు కూడా మా పిల్లల్ని చూస్తే ఏడుస్తూ ఉంటారు, మా పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారండి అని తల్లిదండ్రులు చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా అయితే ది బెస్ట్గా పనిచేస్తుంది. అలానే కాకుండా పిల్లలు కొంచెం డల్నెస్గా ఉన్నా, ఇబ్బంది పడుతున్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లలు మాటి మాటికి సుస్థ అవుతూ ఉంటారు కదండి, ఏదో తెలియకుండా ఏంటంటే కనుక ఊరికూరికనే డల్ అయిపోతూ ఉంటారు, ఏంటో అర్థం కాదు. కొన్నిసార్లు మనం అలా ఉన్నప్పుడు ఏం చేస్తామండి, తీసుకెళ్ళి యంత్రం వేయిస్తాం, మంత్రం వేయిస్తాం, అయినప్పటికీ కూడా తగ్గనే తగ్గదు కదా. తగ్గక మనం కూడా ఇబ్బంది పెడతాము, ఇబ్బంది పడిపోతాము, అసలు ఏమవుతుందో కూడా కొన్నిసార్లు మనకు తెలియదు కదా. ఇలా మీరు గుర్తుపెట్టుకోండి, పిల్లల పరంగా అండి 100 and 200% ఈ పరిహారం సిద్ధిస్తుంది. ప్రతి తల్లిదండ్రులకు కూడా ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ఒక్కసారి మీరు చేసుకుంటే పదే పదే ఈ పరిహారం అయితే తప్పక ఆచరిస్తారని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరి పిల్లలు కూడా అండి బాగుండాలి. అలానే కాకుండా ఏంటంటే అందరి పిల్లలకి ఏం తెలుసుండదండి. ఆ పిల్లలు ఏంటంటే కనుక చాలా చిన్న పిల్లలు, కానీ కొంతమంది అంటే కుళ్ళు కుతంత్రాలు జరిపి పిల్లలకు దిష్టి పెట్టి పిల్లలకి ఏదేదో చేయించి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఆ పరిహారం వారికే తిప్పి కొట్టేలాగా కూడా ఈ కోడిగుడ్డు పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా మీ పిల్లలు ఇలా ఉంటున్నారు, అసలు కూడా బాగుండట్లేదు, ఇబ్బంది ఉంది అనుకునేవారు ఇలా ఒక కోడిగుడ్డును తీసేసుకుని ఆ పిల్లలకి దిష్టి తీయండి. గుర్తు పెట్టుకోండి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారండి. నార్మల్గా మీకు దిష్టి తీయక రాకపోతే బెస్ట్గా ఏంటంటే కనుక తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ కోడిగుడ్డును తీసి పగలగొట్టకుండా ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేసేసి రావటమేనమాట. అలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఆ పిల్లలపై ఉండేంత చెడంతా కూడా ఆ కోడిగుడ్డు అబ్జర్వ్ చేసుకుంటుంది, ఆ కోడిగుడ్డులోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన ఈ కోడిగుడ్డు ఏంటంటే కొంచెం చెడుని తీసేసుకున్న కోడిగుడ్డు లాగా మారుతుంది. మన పిల్లలకి ఏంటంటే కనుక కొంచెం ఫ్రెష్ అంటే ఫ్రెష్ దనం వస్తుంది. ఇది చేసిన తర్వాత మీరు అది పెట్టొచ్చు, ఆ పిల్లలకు కాళ్ళు చేతులు ఇట్లా కడుగుతారు కదండి, అప్పుడు మీకు వెంటనే తెలిసిపోతుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా కాళ్ళు చేతులు కడిగేసి ఆ కోడిగుడ్డు తీసుకెళ్ళి అక్కడ పెట్టొస్తారు కదా, మీకు వెంటనే అర్థమైపోతుంది. అంటే మీరు ఇది చేయకముందుకు ఆ పిల్లల్లో మీరు గమనించుకునే మార్పులు, అలానే కాకుండా పెట్టొచ్చిన తర్వాత గమనించుకునే మార్పులు మీకు తెలిసిపోతాయి. కొంచెం ఏంటంటే కనుక యాక్టివ్నెస్ అవుతారండి, కొంచెం పర్వాలేదు అన్నట్టుగా మనకు కనిపిస్తుంది అనమాట. కొంచెం హుషారుగా అయిపోవటం, కొంచెం డల్నెస్ అనేది తగ్గిపోవటం, అలానే కాకుండా ఏంటంటే పిల్లలకు ఉండే దిష్టి దోషాలు అనేవి అంటే తొలగిపోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక మనం చూడగలుగుతాం. అవి చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం అనమాట. మీరే షాక్ అయిపోతారండి, ఇంత మంచి ఫలితం వస్తుందా కోడిగుడ్డుతో చేస్తే అన్నట్టుగా ఏంటంటే కనుక మీరే షాక్ అవుతారని చెప్పొచ్చు. కాబట్టి ఒక కోడిగుడ్డును తీసేసుకుని ఆదివారం పూట ఎవరికి చెప్పకుండా మీకు మీరే మీ పిల్లలకు ఇలా చేయండి. కానీ ఒక కోడిగుడ్డు తీసుకుని ఇద్దరు పిల్లలకు చేయకూడదు. ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటూ ఉంటారు కదా, కానీ ఎవరిది వాళ్ళకి సపరేట్ చేస్తే చాలా మంచిది. ఒకటే తీసుకొని చేస్తే వీరికి ఉండేది వారికి అంటుతుంది, వారికి ఉండేది వీడికి, చెడు అనేది ఇలా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఒకవేళ నకారాత్మక శక్తి ఉందనుకోండి, అది కూడా ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతుందన్నమాట. అలా కాకుండా ఏంటంటే ఎవరిది వారికి చేశారనుకోండి, ఇంకా మనకు తిరుగుండదు, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాము, ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాము. అదే మనం ఒక కోడిగుడ్డు తీసుకొని ఇద్దరు పిల్లలకు ముగ్గురు పిల్లలకు చేశామనుకోండి, పెద్దగా ఫలితం ఉండదు. అప్పుడు మనం ఏమనుకుంటామంటే కనుక పరిహారమే వేస్ట్, అందుకే పరిహారం పనిచేయలేదు అనుకుంటాం. అలా కాదు, సపరేట్గా ఒక్కొక్కరిని మీరు నించోబెట్టి పరిహారం చేయండి. ఒకరికి తీసేటప్పుడు ఒకరు ముందు ఉండకూడదు, అంటే సైడ్కు కూడా నిలబడకూడదండి, అక్కడ ఆ ప్రదేశంలో ఉండకూడదు. ఇప్పుడు ఏదైనా పిల్లలకి ఏదైనా చెడు ఉందనుకోండి, అది తొందరగా ఏంటంటే కనుక వీక్ ఉండే పిల్లలకు అది అంటే స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే కనుక బక్క పలచగుంటూ ఉంటారు, కొంచెం ఏంటంటే కనుక వీక్గా ఉంటారు, వారి యొక్క గ్రహాల ప్రభావం గ్రహస్థితి బాగుండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి పిల్లలను ముందు నించోబెట్టి, లేదంటే కనుక పెద్ద పిల్లాడు కదా వీడికి తీసిన తర్వాత ఇంకొక అమ్మాయికి తీద్దాం అన్నట్టుగా కాదు, ఒకరిని తీసేసి మీరేంటంటే కనుక సపరేట్గా వారిని లోపలికి పంపించి ఇంకొకరిని తీయండి. కానీ ఒక్కరిని అంటే ఇక్కడ ముందు ముందు నించోబెట్టి ఇలా తీయటం ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. ఎవరిది వారికి సపరేట్ చేయండి, ఎవరిది వారికి ఏంటంటే కనుక ఇలా నించోబెట్టేసి తీయండి. ఆ రెండు కోడిగుడ్లు కలిపి పడేయొచ్చు, ఏం కాదు, కాకపోతే తీసేటప్పుడు సపరేట్గా తీసుకోవాలి. అదొకటి మీరు అంటే పాటించుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇది the best result.
ఇంతవరకు కూడా మీకు ఎవరు చెప్పని పరిహారం అని చెప్పొచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారికి మీకు ఫలితం వచ్చేస్తుంది. మీరు పదే పదే చేస్తారు కానీ ఆదివారం చేసుకుంటే అధికంగా ఫలితం ఉంటుంది. అమావాస్య చేస్తే ఆదివారం కంటే కూడా ఇంకా ఎక్కువగా ఫలితం ఉంటుందన్నమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా అండి కోడిగుడ్డుతో ఇలా ఏంటంటే కనుక ఆదివారం వచ్చినా అమావాస్య వచ్చినా దిష్టి తీస్తారు. ఇది ఎక్కువగా ఏంటంటే కనుక గ్రామీణ ప్రాంతాలలో అధికంగా పాటిస్తూ ఉంటారు. పట్టణాలలో కూడా చేసుకుంటారేమో కానీ ఇలా ఏంటంటే కనుక పల్లెల్లో ఇలా చేసుకోవటం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కోడిగుడ్డే కదా అనుకుంటాం కానీ కోడిగుడ్డు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి కోడిగుడ్డు ద్వారా ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా చెడు అనేది తొందరగా తొలగిపోతుంది. కాబట్టి రేపు ఆదివారం చాలా అద్భుతమైన తిదండి, చాలా బాగుంటుందన్నమాట. ఇది చేస్తే మీరు ఏంటంటే కనుక ఉదయం పూట కూడా చేయకండి, సాయంత్రం సంధ్యా సమయం అంటే 6 గంటల సమయం అంటే కనుక మనకు చెడు తీసేసుకునే సమయం, ఆ సమయం ఆదివారానికి సరి సమానమైనది. ఆ సమయాలలోనే చేసుకుంటే ఫలితాలు అధికంగా ఉంటాయి. ఆ ఫలితాన్ని మనం తొందరగా చూడగలుగుతాం, మనం ఫలితం పొందగలుగుతాం. అలానే కాకుండా మన పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా తొలగించుకోగలుగుతాం. ఇలా ఏంటంటే కనుక మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఆదివారం పూట ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇదేంటంటే కనుక పిల్లల పరంగా ది బెస్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ఆచరించండి. కానీ ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక మేము మా పిల్లలకి ఇలా చేసాం, మా పిల్లలకి అలా చేసాం అని ఎదుటి వారితో మీరు పంచుకోకండి, ఎదుటి వారితో చెప్పుకోకండి. మనకు ఎంత క్లోజ్ ఉన్నా సరే అలాంటి విషయాలు ఇలాంటివి కొన్ని చెప్పకూడదండి. చెప్తే ఏంటంటే కనుక పెద్దగా రిజల్ట్ అనేది ఉండదనమాట. అందుకే మనం చెప్పుకోకుండా చేసుకుంటేనే ఫలితాలు అధికంగా ఉంటాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఎప్పుడండి మాకు దరిద్రం పట్టి పీడిస్తూనే ఉంటుందండి, దరిద్రం వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు, ఏదైనా పని చేస్తే దరిద్రం మా నడినెత్తిని తాండవం చేస్తూ ఉంటుంది, ఎందుకో మాకే ఇలా జరుగుతుందా, అందరికీ ఇలా జరుగుతుందో మాకు తెలియదండి అని అంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. ఇది కూడా కోడిగుడ్డుకు సంబంధించింది అండి. ఇది కూడా కోడిగుడ్డుతోనే చేసుకునే పరిహారం అనమాట. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. మీకు దరిద్రం పట్టి పీడిస్తున్న ఏదైనా సమస్య అంటే పదే పదే వస్తుంది, అదే సమస్య రిపీట్ అవుతుంది, ఆ సమస్య వల్ల మేము చాలా బాధపడిపోతున్నామండి, ఈ సమస్యలు అంటే అసలు తీరటం లేదనమాట, ఎన్ని చేసుకున్నా కానీ మాకైతే ఈ సమస్యలు పోవటం లేదనుకునే వారికి సమస్యల పరంగా, దరిద్రం పరంగా, దిష్టి దోషం పరంగా, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కువగా అండి ఏదో చెడు సోకింది, ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, ముందున్నట్టుగా ఇప్పుడు యాక్టివ్గా లేము, మాకేదో దిష్టి కొట్టింది అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా అంటే ఇది పెద్దవాళ్ళు చేసుకునే పరిహారం అండి. ఇది పెద్దవారి పరంగా అయితే బాగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఎక్కువగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డు తీసుకోండి. దీనిపైన మీరు ఏంటంటే గీతలు రాతలు ఏం రాయకూడదు, నార్మల్గా కోడిగుడ్డు తీసుకుంటే సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత ఏదైనా సరేనండి పదే పదే ఇబ్బంది పెడుతుంది అనుకోండి సమస్య, ఆ సమస్య మీరు ఈ కోడిగుడ్డు మీద రాసుకోవచ్చు అనమాట. అలా రాసేసిన ఈ కోడిగుడ్డును చేతిలో పట్టుకొని ఆ సమస్య పోవాలి అంటే ఒక సమస్య రాయండి, 10 సమస్యలు రాసేసి మీరు పరిహారం చేశారనుకోండి పెద్దగా ఫలితం అనేది ఉండదనమాట. అందుకే ఒకటే సమస్య రాయండి, రాసేసి కోడిగుడ్డు ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ కోడిగుడ్డుని ఏంటంటే కనుక తీసుకెళ్ళి మీరు చక్కగా ఏదైనా పచ్చని మొక్కలు ఇలా ఉంటూ ఉంటాయి కదండి, కొంచెం దూరంగా గడ్డి ఉంటూ ఉంటుంది, అక్కడ ఏంటంటే ఈ యొక్క ఆ కోడిగుడ్డును వదిలేసి రండి. సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, సమస్యలతో సతమతం అయ్యేవారు, సమస్యలు ఎప్పుడు చూసినా అనుభవిస్తున్నారు, సమస్యల పరంగా మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళ పరంగా మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం అయితే అనుకూలిస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక దరిద్రానికి సంబంధించి అనమాట. అంటే పెట్టేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. ఏదైనా సరే కోడిగుడ్డుతో చేసుకునే పరిహారం ఏంటంటే కనుక వెనక్కి తిరిగి మనం చూసుకుంటే మళ్ళీ అది మన వెంటే వస్తూ ఉంటుందన్నమాట. అందుకే మనకు చాలా వరకు కూడా చెడు జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు పెట్టిన తర్వాత అది పగిలిందేమో, అదేమైందో ఇలా మీరు ఏంటంటే కనుక మనసులో సందేహాలు పెట్టుకోకండి. అలా అక్కడ పెట్టేసిన తర్వాత అది పగలని ఏమన్నా కానివ్వండి, మీరు వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయాలన్నమాట. వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోవాలండి. కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత దరిద్రం గురించి చేసుకోండి. దరిద్రం అంటే కనుక మనని పట్టి పీడించి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దిష్టి దోషాలు కూడా అధికంగా ఉంటూ ఉంటాయి. దిష్టి దోషాల వల్ల కూడా ఏంటంటే మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటాం కదా. దిష్టి దోషాలు ఎవరికైతే అధికంగా ఉన్నాయి, దరిద్రం కూడా పట్టి పీడిస్తుంది అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు కోడిగుడ్డు మీద గీతలు రాతలు లేకుండా ఒక కోడిగుడ్డును తీసుకొని ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఇది మనకు మనమే చేసుకోవచ్చు. అంటే మన ఇంట్లో మన పెద్దవారు ఎవరైనా ఉంటే వారితో చేయించుకోండి. లేరండి మాకు మేమే చేసుకోవాలనుకుంటే మీకు మీరు చేసుకునేదైతే బయటికి తీసుకెళ్ళి ఆ కోడిగుడ్డు ఎడమ చేతిలో పట్టుకొని మీ దరిద్రం పోవాలని, మీకు దిష్టి దోషమంతా కూడా పోవాలని, మీరు బాగుండాలని, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని తల చుట్టూతా 11 సార్లు ఆ కోడిగుడ్డును తిప్పి ఏంటంటే కనుక ఆ కోడిగుడ్డుని ఉఫ్ అని ఊదండి. అంటే ఇలా మనం తల చుట్టూతా తిప్పినప్పుడు అలా ఊదినప్పుడు ఏంటంటే కనుక ఆ కోడిగుడ్డు కొంచెం శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఈ కోడిగుడ్డుని ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పడేయాలి. పడేయడం అంటే కనుక పగలగొట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. పగలగొడితే పరిహారం పనిచెయ్యదు. పగలగొట్టకుండా వదిలేసి వస్తేనే పరిహారం పనిచేస్తుంది. మనం చేసిన దానికి ఏంటంటే కనుక చక్కగా మనం ఫలితం పొందగలుగుతాము. అదే పగలగొట్టుకున్నామనుకోండి పెద్దగా ఫలితాలు ఉండవన్నమాట. అందుకే పగలగొట్టకుండా కోడిగుడ్డుని ఈ విధంగా మీరు వదిలేసి రండి. ఈ పరిహారాలన్నీ కూడా మీకు 100% ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయని సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి చేసి ఆచరించి మీకుండే ఇబ్బందిని తొలగించుకోండి.
ఇలా ఖచ్చితంగా అండి ఆదివారం రోజున కోడిగుడ్డుతో ఇలా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలామంది అనుకోవచ్చు కోడిగుడ్డుతో ఎన్నిసార్లు పరిహారాలు చేయాలండి అని, కానీ మనం ఎన్నిసార్లు చేసుకున్నా తక్కువే అండి. మనకేంటంటే పెద్దగా ఖర్చు లేకుండా చాలా చిన్న పరిహారం తొందరగా ఏంటంటే ఫలితాన్ని మనం పొందగలుగుతామన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి ఆదివారం చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు. కొంతమంది ఇలాంటివి నమ్మరు, కొంతమంది నమ్ముతారు. కాబట్టి ఆదివారం బాగా సఫర్ అయ్యేవారు అంటే దిష్టి దోషాలతో బాగా ఇబ్బంది పడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక రకంగా బాధ కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఆదివారం. అంటే ఆదివారం దిష్టి తీసే రోజుగానే పరిగణిస్తారు. అంటే పూర్తిగా దిష్టి తీయాలని ఏం లేదు, కానీ మన పెద్దవారు చెబుతూ ఉంటారు కదండి, మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, ఏంటంటే ఆదివారం ఇలా దిష్టి తీసుకోవాలి, తీసుకుంటే చాలా మంచిదంటారు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీస్తారు. కానీ మీరు ఒక్కసారి ఏంటంటే కనుక ఇలా కోడిగుడ్డుతో అంటే ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది అనమాట. ఫలితం వస్తుందా రాదా, అలానే కాకుండా మీరు ఎంత ఫలితాన్ని పొందుతారు అనేది మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది. చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుందన్నమాట. ఒక్కసారికి ఏంటంటే మీకు ఫలితం వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ చేసినప్పుడు మీరే ఆటోమేటిక్గా ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చేసుకోవటం జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, అందరి పరంగా కూడా ఉపయోగపడుతుంది. సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ పరిహారం చేసుకుంటే వెంటనే సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి.